बोलो बोलो सब मिल बोलो ओम नमः शिवाय। बोलो बोलो सब मिल बोलो ओम नमः शिवाय। बोलो ओम नमः शिवाय। बोलो सब मिल बोलो ओम नमः शिवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। ओम నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి ఈశ్వరాయ విద్మహే ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ.
చాలా మంది అనుకుంటారు నాకు తెలిసిన వాడు ఏదో మోటివేట్ చేస్తే ఆయన పెద్ద సర్కిల్ డొనేషన్స్ ఎక్కువ వస్తాయని భ్రమంలో ఇందాక చెప్పా కదా, ఈ భ్రమంలో మనం జీవించవద్దు. జీవితంలో భగవంతుడు కొందరికి కొన్ని సంకల్పాలు ఇస్తారు, పూర్వజన్మ సుకృతం, వాళ్ళ తల్లిదండ్రుల పుణ్యఫలం, వాళ్ళ కష్టాయుతమైన ఉండొచ్చు, ధర్మబద్ధమైన రూపాయి ఉండొచ్చు. దాని చేత ఒక పుణ్యకార్యానికి వాళ్ళతో వెచ్చిస్తే సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది అన్నమాట. అందుకని భగవంతుడు సెలెక్ట్ చేసుకుంటేనేమో ఇట్లాంటి అద్భుతమైన మహనీయులు ఇందులో రాగలుగుతారు. మనం సెలెక్ట్ చేస్తే అలా ఉండదు. అందుకని మనం ఆ ప్రయత్నం చేయొద్దు. విషయం తెలియజేయడం వరకే మన బాధ్యత. ఆ రకంగా ఆ దంపతులు ఇద్దరికి స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని భవిష్యత్తులో మా కోరిక, మా విన్నపం ఏంటంటే మీరు కూడా మరింత కొంచెం యాక్టివ్గా వీక్లీ వన్స్ ఖమ్మం కానీ, ఇక్కడ కానీ, పుట్టపర్తి కానీ ఎక్కడో చోట, ఎందుకంటే మీతో స్వామి ఇంత త్యాగం చేయించారంటే మీకు స్వామికి పూర్వజన్మ సుకృతం అనుబంధం ఉంది.
చాలా మెనీ మెనీ చాలా సంతోషం. మీ దంపతులకి మరింత సేవా భాగ్యం స్వామి వారిని కోరుతున్నాను. చాలా చాలా సంతోషం. నాకు మేము కోరుకున్నట్టుగా త్యాగం చేసిన అందరూ కూడా ఈ సేవలో పాల్గొంటున్నారు.
గాయత్రి చెప్పండి. దొంగ శ్రీనివాసరావు గారు,
విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ.
వంగవేటి జనార్దనరావు గారు, జనార్దనరావు గారు,
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్.
లావణ్య,
ముందు మీకు ఇవ్వండి, మీకు ఇవ్వండి ముందు. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్.
సౌజన్య,
లోకల్ వాళ్ళు కూడా. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న
పెద్దలింగారెడ్డి గారు,
చెప్పచ్చు, తప్పులేదు. తప్పకుండా మీరు ఎందుకోసం త్యాగం చేశారు, మీకు ఇచ్చిన స్వామి ఆనందం ఏంటో.
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్.
ఈరన్న గారు లేకపోతే రాజ్యలక్ష్మి గారు.
సర్వ చప్పట్లు సార్, ఉత్తమ సేవల మాత్రం చప్పట్లు కొట్టాలి సేవల దగ్గర. ఓం సాయీశ్వర ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ. చప్పట్లు రావట్లేదు అసలే.
సంవత్సరానికి 2 సార్లు తిరుపతి వెళ్తాము కాబట్టి వారికి చాలా బిజీ కూడా, వారికి ఉత్తమ సేవలు.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవా. తను రావడమే కాకుండా ఇంకా ఎక్కువ మందిని ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి స్వామి ఆశీస్సులు దండిగా మెండుగా ఉండాలని.
సైజులు మాధవరం సైజులు కుమార్ రామ సర్పంచ్ గారు రండి.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్.
మాధవయ్య రా.
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ
సర్పంచ్ గారు అయినా కానీ అన్ని సేవలకు పిలవకనే వస్తారు.
నువ్వు కప్పుకోవాల్సిన చెప్పు తీసిపోతావు ఏంటి? నువ్వు కప్పుకోవాల్సింది పోయి రివర్స్ చేసుకో.
నెక్స్ట్ వజ్రం గారు రావాలి,
తన్న సర్వ ప్రచోదయాత్.
రావాలి.
రండి.
పిలిచిన వాళ్ళు గబగబ వస్తే ఓం సాయీశ్వరాయ విద్మహే దేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్.
రమ్మను అనురాధని కుమారి.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి.
గోవర్ధనమ్మ గారు రావాలి. నువ్వు ఆ వయసులో కూడా ఇప్పుడు మాకు సేవ చేస్తున్నావు అంటే నువ్వు తప్పనిసరిగా రావాలా.
అమ్మరండి.
తల్లి శారద ఎప్పుడో ఎంతో అన్యోన్యంగా పాడుతున్నారు.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్.
వాళ్ళకి కూడా స్వామి ఓ సరస్వతి
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్.
అంజమ్మ
అంజమ్మ గారట. ఓం సాయీశ్వరాయ విద్మహే తన్న సర్వ ప్రచోదయాత్.
విజయలక్ష్మి, కొత్త విజయలక్ష్మి గారండి.
ప్రతి వారం వచ్చి పాడాలి కదా, ప్రతి వారం. ఓం సాయీశ్వరాయ విద్మహే
అమ్మాయి
అమ్మాయి లేకపోతే మళ్ళా మళ్ళీ పిలుద్దాం. అమ్మాయి వచ్చింది. విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ
సార్ భాస్కర్ గారు ఒకసారి
వెంకటేశ్వరులు రావాలి.
తన్న సర్వ. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ విద్మహే సత్యదేవాయ ధీమహి
బాబాయ్ లేరు మళ్ళా.
నెక్స్ట్
తన్న సర్వ.
మన వెంకటేశ్వర
ఓ
నన్ను రెడీగా పెట్టుకోవాలి. మీరు కెమెరా, మీ చేతుల్లోనే ఉంది.
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి.
చారి గారు డోలకృష్ణ కూసుమంచి నుంచి వర్షం.
చారి గారు కృష్ణ. ఓం చోదయాత్
నెక్స్ట్ వెంకటేశ్వర గారు మీరు రండి.
అచ్చిరెడ్డి గారు ఓలాపురం.
దేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఈలరా. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ఓం ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
తెలుసు తెలుసు. తెలియ వెంకటేశ్వర రెడ్డి గారు రావాలి. లక్ష్మి గారు రండి, భూముల లక్ష్మి.
సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. దేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ప్రచోదయాత్. సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. గోపయ్య గారు. తర్వాత భాస్కర్రావు గారు.
కుటుంబం వెంకటరామ
క్లారిటీ లేదు, వీడియో
వీడియో తీస్తాను.
నాగేంద్ర గారు, అందరూ కలిసి నాగేంద్ర గారు. తొందరగా స్పీడ్గా నెక్స్ట్ పిలవండి. అటువంటి లేడీస్కి ఏమంటే అటు ఇచ్చేయండి, ఇక్కడ ఇచ్చేయండి.
అక్క బ్రైట్నెస్ ఎక్కువైంది పేరుకుందో.
సంధ్య,
విద్మహే సత్యదేవ.
చిన్న నాగేంద్ర గారు రండి. రంజిత్ కుమార్, రంజిత్ కుమార్.
Silence please. Sairam. పెద్దవాళ్ళే గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు. స్వామి సింహాసనంలో కూర్చున్నారండి, దయచేసి సైలెంట్ గా ఉండండి.
బాబాయ్ గారికి ఇవ్వండి. బాబాయ్ గారికి ఇవ్వండి. బాబాయ్ గారికి ఇవ్వండి. బాబాయ్ గారికి ఎవరే? ఇక్కడ ఉన్నాయమ్మా గిఫ్ట్ బాక్స్. ఏంటి కవర్లో ఇటు.
గోపాల్ గోపాల్ రావాలి. నువ్వు కూడా
ఏళ్ళు రాజకీయ రంగంలో అపారమైన సేవలు అందించి తుమ్మలాగే దశాబ్ద కాలంగా సత్యసాయి సేవా సంస్థలో అనేక అద్భుతమైన సేవలు, నామము సేవ, వారి మిస్సెస్ లక్ష్మి గారు, వారు దంపతులు ఇద్దరు కలిసి కూడా అమోఘమైన సేవలు సత్యసాయి సేవ చేస్తూ వచ్చారు. రీసెంట్లీగా 10 రోజుల క్రితం శ్రీ గాలి సత్యం గారు శివరాత్రి రోజు స్వామికి నమస్కరించి అందరికి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆ తెల్లారి స్వామి ఆత్మశాంతి కోసం మనము ఒక్క నిమిషం మనందరం స్వామి ఐక్యవారు స్వామి దగ్గరే ఉన్నారు కాబట్టి వారిని ధ్యానం చేసుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా వారు 75 ఏళ్ల వయసులో కూడా అత్యంత అద్భుతమైన సేవలు అందించారు. సాయిరామ్ ప్లీజ్.
సతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. జయ బలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా
చదివి వెళ్ళవలసిందిగా ప్రార్థన. కింద రాసి చదివి.
ఉత్తమ కాదు, ఉత్తమ సేవాదళ్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. సత్యదేవాయ ధీమహి.
ఏ నరేష్ రావట్లేదు ఏంది నీ ఫోటో?
కనపడలే ఫేస్ మీ. మా క్రాస్ క్రాస్. రైట్, మీరు కనపడలే అందరు. ముందుకు రా.
దిగండి సార్, మీరు కిందికి దిగండి.
రైట్, ముందుకు రామా గాయత్రి, ముందుకు రా, ముందుకు రా. క్రాస్ క్రాస్ అవ్వండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా की జై. జై సాయిరామ్.